శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మేషరాశి వారికి అనుకూల గ్రహాలు గురువు, కేతువు, బుధుడు, చంద్రుడు, శని, శుక్రుడు ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. మేషరాశి ఫలితాలు. మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. మీ సంతానం విద్యా ఉద్యోగాలకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి. సంఘంలో హోదా పెరుగుతుంది, ధనాదాయం కూడా పెరుగుతుంది. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. వస్త్రలాభం, స్త్రీ సౌఖ్యం, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. దూర ప్రాంత బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు పూర్తి అనుకూలంగా ఉంటుంది. రెట్టింపు ధనాదాయం ఉంటుంది. నూతన గృహం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. జనవరి నెలలో మేషరాశి వారు చేయవలసిన శాంతులు: మినుములు దానం, దుర్గామాతకు కుంకుమార్చన చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.